అందరూ కావాలంటే నిన్ను నువ్వు వదులుకోవడానికి సిద్ధపడాలి. నీకు నువ్వు కావాలంటే ఒంటరిగా ఉండడానికి అలవాటు చేసుకోవాలి. నిన్ను నువ్వు వదులుకోవడమా లేక నీకై నువ్వు బ్రతకడమా అన్నది మాత్రం నువ్వే తేల్చుకోవాలి. జీవితంలో మనం కొంతమంది మాటలకు స్పందించకపోవడమే మంచిది. నువ్వు మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే నీ జీవితం అంత ప్రశాంతంగా ఉంటుందని గుర్తుంచుకోండి. మత్స్య యంత్రం ఛేదించే పోటీకి ముందు రోజు రాత్రి అర్జునుడు, కృష్ణుడు ఇలా మాట్లాడుకుంటున్నారు. కృష్ణుడు, అర్జునా, నువ్వు కేవలం మత్స్యం యొక్క కన్ను మాత్రమే చూడు. ఆలోచన లక్ష్యం మీద కేంద్రీకరించు. అడుగు ముందుకు వెయ్యి, తల దించి నీళ్లలోకే చూడు. అప్పుడు అర్జునుడు, అన్నీ నేనే చేస్తే నువ్వేం చేస్తావు కృష్ణ అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, నువ్వు చేయాల్సింది చేస్తే నువ్వు చేయలేనివి నేను చేస్తాను అని అన్నాడు. అర్జునుడు, ఏంటది? కృష్ణుడు, ఆ నీళ్లను నిశ్చలంగా ఉంచడం అని సమాధానమిచ్చాడు.